హాయ్ ఫ్రెండ్స్, బంగారం మరియు ఎక్స్చేంజ్ ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ కొద్దిగా స్థిరంగా ఉన్నాయి. ఇక మనం వివరాల్లోకి వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మన కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ముప్పై తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల రెండు వందల యాభై ఎనిమిది పిలుసుగా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్లు మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు నిన్నటికి వాళ్ళకి పెద్దగా మార్పు అయితే ఏం లేదు. ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై రెండు క్యారెట్ల బంగారం అయితే ఐదు వేల ఏడు వందల ఎనభై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఆరు వేల మూడు వందల ఐదు రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఒక యాభై పైసలు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర డెబ్బై ఆరు రూపాయల యాభై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే మన భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్లకు సంబంధించినటువంటి అప్డేట్స్.